కేఎస్ఎన్ మూర్తి మొదటి వర్ధంతి సందర్భంగా ఘనంగా పెందుర్తి నియోజకవర్గం APPSA స్పోర్ట్స్ మీట్.
ఈరోజు స్థానిక పెందుర్తి బాలాజీ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో కేఎస్ఎన్ మూర్తి మొదటి వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాల మేరకు పెందుర్తి నియోజకవర్గం అప్సా ఆధ్వర్యంలో ఘనంగా 1700 మంది విద్యార్థుల మధ్య ఆటల పోటీలు ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అప్సా అధ్యక్షులు కొణతాల శ్రీనివాస్, జిల్లా సెక్రటరీ కోనేటి ఆదినారాయణ, యూనిక్ నానీ సార్, పెందుర్తి అప్ అధ్యక్షులు బిఎస్ రావు, అప్సా సెక్రటరీ ప్రసాద్, ట్రెజరర్ రమణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేటి విద్యా వ్యవస్థలో పిల్లలకు చదువుతో పాటు ఆటలు, మానసిక ఉల్లాసం, శారీరక ఆరోగ్యం చాలా అవసరమని భావించి విద్యార్థులకు ఆటల పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలకు మాత్రమే పరిమితమైనటువంటి ఆటల పోటీలు పెందుర్తి అప్సా ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాల నుండి ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులు కూడా ఈ ఆటల పోటీలలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలాజీ నాగేశ్వరరావు, శర్వాణి, జగన్నాథం, శాంతినికేతన్ లీలా, శ్రీసాయి హరి, శ్రీ విద్య సునీత మరియు అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే మీ ఎడ్యుకేషన్, చదువు అనేది చాలా మనకు ఆస్తి. ముఖ్యంగా నా కోసం నేను చెప్పుకోవాలనుకుంటే చాలా గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. ఆ జాబ్స్ ఎక్కడ నాకు సాటిస్ఫై అవ్వలేదు. ఏదో సాధించాలని తాపత్రయంతో నేను బీవీకే కాలేజ్ ప్రెసిడెంట్గా చేశాను. బీవీకే కాలేజు, అలాగే విశాఖపట్నం ఆల్ కాలేజ్ యూనియన్ AU board మెంబర్గా నేను చేసేటప్పుడు, నేను లా చదువుతున్నప్పుడు కొంతమంది సార్స్ నాకు ఇచ్చిన సలహా ఏంటంటే, మనం ఏదైనా సరే సాధించాలంటే మనకు కావాల్సింది ఎడ్యుకేషన్. డబ్బు మనిషికి ఫ్యామిలీకి 15 లక్షలు 20 లక్షలు ఇస్తే మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళ డబ్బుని బాగు చేసుకుని డబ్బు ధనవంతులు అవుతారు. చెడు వ్యసనాలు ఉన్న వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటారు. అదే చదువు అంటే కుటుంబాలు మారిపోతే వ్యవస్థ మారుతుంది. మీరు ఒక్కరు చదివితే మీ కుటుంబం ఆర్థికంగా పురోగతి చెందుతుంది. కాబట్టి మీ ఇంటి యొక్క ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు మాకన్నా ముందు. మీ పేరెంట్స్ చాలామంది ఫీజెస్ కట్టక చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భాలు కూడా మీరు చూసుంటారు. కాబట్టి ఏదో స్కూల్కి వచ్చాం, సాయంత్రం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాం అనుకునే పద్ధతిని పక్కన పెట్టి మన 5th class నుంచి 6th class నుంచి మనకు గోల్ ఉండాలి. నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, ఒక ఆర్మీ ఆఫీసర్ అవ్వాలి, పోలీస్ అవ్వాలి, ఒక లాయర్ అవ్వాలని చెప్పి ఆ గోల్ కోసం మనం ముందు కష్టపడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కనిపించిన మన తల్లిదండ్రుల్ని, మన బ్లడ్ రిలేషన్ మనం సేవ్ చేసుకొని మన ఫ్యామిలీ సెటిల్ చేసుకున్న తర్వాత సమాజాని కోసం మనం కూడా ఆలోచించాలి. సమాజం ఎప్పుడైతే మనం సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా మనం బతకాలని చెప్పి మాకు మార్గదర్శకమైన కేఎస్ఎన్ మూర్తిగా నేర్పించారు. మేము కూడా మీకు అయ్యే పాఠాలు నేర్పుతున్నాం. నాకు తెలిసి మా స్కూల్స్ అన్ని స్కూల్స్లో కూడా ఇవే జరుగుతున్నాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. మనందరం తప్పకుండా మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, మీరందరూ ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని చెప్పి ఆ భగవంతుని ఆశిస్తూ.
ఆటపాటలు కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నాయనే విషయాన్ని కేఎస్ఎన్ మూర్తి గారు ఎప్పుడూ చెప్తున్నారు. ఆ స్ఫూర్తిని అనుకూలంగా తీసుకుంటూ మేము ప్రతి సంవత్సరం కూడా మా నియోజకవర్గంలో, పెందుర్తి నియోజకవర్గంలో మేము ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. కరోనా కారణంగా కొన్ని సంవత్సరాలు ఆగటం జరిగింది. మరియు ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఇలాగే పోటీలు నిర్వహిస్తూ ఆయన్ని స్మరించుకుంటూ ఆయన యొక్క కోరికలు, ఆయన యొక్క ఆశయాలను మేము ప్రతి సంవత్సరం కూడా అనుసరిస్తుంటామని, అనుసరించగలమని, అనుసరించబోతున్నామనేసి మేమందరం కూడా మా అన్ని స్కూల్స్ తరఫున మరియు ఇక్కడ యాజమాన్యం తరఫున మరియు ఉపాధ్యాయుల తరఫున మేమందరం కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇస్తున్న మా పెందుర్తి నియోజకవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు అప్సా వ్యవస్థాపకులైనటువంటి కేఎస్ఎన్ మూర్తి గారి ప్రథమ వర్ధంతి కారణంగా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 10 స్కూల్, 8 స్కూళ్ళతో ఈరోజు గేమ్స్ ఫెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ గేమ్స్ ఫెస్ట్ పెందుర్తి శ్రీ బాలాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కండక్ట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా పిల్లలకి ఆటపాటలతో పాటు విద్య కూడా ఎంత ఇంపార్టెంటో తెలియజేయడం కోసం గేమ్స్ ఫెస్ట్ కండక్ట్ చేస్తాం. సో దీనిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ మేనేజ్మెంట్కి కూడా జిల్లా తరఫున మరియు ఈ గేమ్స్ ఫెస్ట్ తరఫున అందరికీ కూడా మనసు మాలు తెలియజేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు శ్రీ కేఎస్ఎన్ మూర్తి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన గౌరవార్థం ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో స్పోర్ట్స్ మీట్ పిల్లలందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆశయాలు ఏంటంటే పిల్లలకి చదువుతో పాటు విద్య, అలాగే వాళ్ళందరికీ కూడా ఆటపాటలు అనేవి చాలా అవసరం. ముందు పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని ఆయన ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉండేవారు. ఆయన ఆశయాలకు మేరకు ఈరోజు ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రైవేటు పాఠశాలలన్నీ కూడా ఈరోజు పిల్లలకి మానసిక ఉల్లాసం కలిగించడానికి ఈరోజు ఆటల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అప్సా జిల్లా అధ్యక్షులు కొణతాల శ్రీనివాస్ గారికి, అలాగే పెందుర్తి నియోజకవర్గ అధ్యక్షులు బిఎస్ రావు గారికి.